అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే పునరావృతం అవుతాయని ఇల్లందు కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇల్లందులో కాంగ్రెస్ నాయకుల సమావేశం నిర్వహించారు. మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ఆ పార్టీ పట్టణ అధ్యక్షుడు డానియల్, మండల అధ్యక్షుడు సైదులు అన్నారు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర మంత్రివర్యులు tummala namanageswararao గారు, అదేవిధంగా ఎన్ఎం శ్రీకాంత్ రెడ్డి గారు, మంజుల గారు, వీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించి మరి నాయకత్వానికి కావాల్సినటువంటి పార్టీ పరంగా అన్నీ సమకూర్చి మాకు ఏ లోటు లేకుండా వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. వీరందరితో పాటు మరి ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు కోరం కనకయ్య గారు కూడా మరి మాకు అందుబాటులో ఉండి పట్టణంతో పాటు అన్ని మండలాల్లో కూడా వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి వారి ప్రచారంలో పాల్గొని వారి యొక్క అనుభవాన్ని మా అందరికీ పంచి మరి ఏ రకంగా మనం వ్యవహరిస్తే మరి ఓటర్లని మనం మన వైపు ఎలాగైతే పార్టీ కోసం ఇది చేసుకుంటామని చెప్పేసి వారి యొక్క సలహాలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారు అన్ని మండలాల బూతులలో కూడా పర్యవేక్షణ జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో మెజార్టీ కూడా మరి కోరం కనకయ్య గారికి ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో యాభై ఏడు వేల తొమ్మిది వందల మూడు ఓట్లు వచ్చినాయి. మరి అవే ఓట్ల కంటే ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాం. మరి ఓటర్లు కూడా ఎండ సైతం లెక్క చేయకుండా ఓట్లు వేయటం జరిగింది. మరి ఓట్లు వేసిన నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
తెలుపుతుంటూ, అలాగే నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు కూడా అత్యధికంగా మెజారిటీ రాబోతుంది. ఎందుకంటే మరి గతంలో మన MLA గారు ఎలా అయితే మరి అత్యధికం కాకపోతే ఇదాము కొంచెం పర్సంటేజ్ తక్కువ అయినప్పటికీ కూడా మరి అత్యధికంగా కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారనేది మనకి ఈ యొక్క ఎన్నికల చూసి తెలుస్తుంది. మరి MLA గారు కొద్ది బాధలు ఉన్నప్పుడు కూడా ఎంతో మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేసుకుంటూ వారి సారథ్యంలో మమ్మల్ని ముందు నడిపిసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాం.
అభివృద్ధికి బలరాం నాయక్ గారికి పోలే విధంగా మేము కృషి చేసినాం. ముందు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇల్లందు కాన్స్టిట్యున్సీ అంటే కాంగ్రెస్ గడ్డ. గతంలో ఇప్పుడు దాదాపు రెండు వేల తొమ్మిది నుండి కాంగ్రెస్కే మెజార్టీ వస్తూ ఉంది. ఏ ఎన్నికలు జరిగినా ఇల్లందు కాన్స్టిట్యున్సీ అంటేనే మెజార్టీ వస్తూ ఉంది. అన్ని మండలాలలో కూడా మనం గెలుస్తూ ఉన్నాం. కాబట్టి ఈసారి కూడా ఈ బలరాం నాయక్ గారికి కూడా మెజార్టీగా కనకయ్య గారికి వచ్చినటువంటి మెజార్టీ రాబోతూ ఉంది. కాబట్టి ఆ యొక్క ఓటు వినియోగించుకున్నటువంటి మండల ఓటర్లందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
వారితో పాటు మా టేకులపల్లి మండల ప్రజలందరికీ, ఓ ఓటర్లందరికీ నిన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో వారు స్వచ్ఛందంగా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఓటేసినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.
మండలంలో నిన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో పోరిక బలరాం నాయక్ గారికి అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. వీరాలని వారందరి కోరికలు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.